నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ గణేశాయ నమః. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టి ఖండము అధ్యాయములు ఒకటి మరియు రెండు. ఋషుల ప్రశ్నలకు సమాధానముగా నారద బ్రహ్మ సంవాదావతరణమును తెలుపుచూ సూతుడు వారికి నారద మహాప్రసంగమును వినిపించుట. కామ విజయ గర్వముతో నారదుడు శివ బ్రహ్మ విష్ణువుల దగ్గరకు వెళ్ళి తన తపః ప్రభావమును తెలుపుట. విశ్వోద్భవ స్థితి లయాదిషు హేతుమేకం గౌరీపతిం విదితతత్వమనంతకీర్తం మాయాశ్రయం విగతమాయమచింత్య రూపం బోధస్వరూపమమలం హి శివం నమామి. అనగా విశ్వోత్పత్తి స్థితిలయాదులకు ఒక్కడే కారణమైనవాడు, గిరిజాకుమారియగు గౌరీదేవికి పతి అయినవాడు, తత్వజ్ఞుడు, తన కీర్తికి అంతము లేనివాడు, మాయకు ఆశ్రయుడై కూడా దానికి మిగుల దూరమైన వాడు, అచింత్యమైన స్వరూపము కలవాడు, విమలబోధ స్వరూపుడు అయిన భగవంతుడగు శివునకు నేను ప్రణమిల్లుచున్నాను. వందే శివం త్వం ప్రకృతేరనాదిం ప్రశాంతమేకం పురుషోత్తమం హి స్వమాయయా కృత్స్నమిదం హి సృష్ట్యా నభోవదంతర్బహిరాస్థితో యః. అనగా తన మాయచేత ఈ సంపూర్ణ విశ్వమును సృజించి ఆకాశము వలె ఆ దేవదేవుడు దాని లోపల బయట వ్యాపించి ఉన్నాడు. సహజముగానే అనాది శాంతస్వరూపుడు ఒకే ఒక పురుషోత్తముడగు ఆ శివునకు నమస్కరించెదను. వందేక్తాంతరస్థం నిజగూఢరూపం శివం స్వతస్రష్టుమిదం విచష్టే జగంతి నిత్యం పరితో భ్రమంతి యత్సంనిధౌ చుంబకలోహవత్తం. అనగా లోహము సూదంటు రాయుచే ఆకర్షితమై దానికి వ్రేలాడుచున్నట్లు ఈ సకల జగత్తు ఎల్లవేళలా ఆ స్వామి చుట్టూ తిరుగుచుండును. తన నుండియే ఈ ప్రపంచమును సృష్టించుచుండును. అందరి లోపల అంతర్యామి అయి విరాజిల్లుచుండు ఆ ప్రభువు రూపము అతి నిగూఢమైనది. అట్టి భగవంతుడగు శివునకు సాదరముగా నమస్కరించుచున్నాను. వ్యాస మహర్షి పలికెను: సకల జగత్తునకు తండ్రియగు పరమశివునకు, జగన్మాత కళ్యాణమయీయగు పార్వతీదేవికి, వారల కుమారుడగు గణేశునకు నమస్కరించి ఈ పురాణమును వర్ణించెదను. ఒకానొక నాటి విషయము. నైమిశారణ్యమున నివసించు శౌనకాది సకల మునులు మిక్కిలి భక్తిభావముతో సూతునితో ఇట్లు పలికిరి.
ఋషులు ప్రశ్నించిరి, మహానుభావుడగు సూతమహర్షి, విద్యేశ్వర సంహితయందుగల సాధ్య సాధనమను పేరుగల ఖండమునందలి శుభము ఉత్తమమైన కథను మేము వినియున్నాము. దాని మొదటి భాగము మిగుల రమ్యమైనది. అది శివభక్తుల మీద భగవంతుడగు శివుని వాత్సల్య స్నేహమును ప్రకటించును. పండితోత్తమ, మీరు మాకిప్పుడు భగవంతుడగు శివుని పరమ ఉత్తమ స్వరూపమును వర్ణింపుడు. దానితో పాటు శివపార్వతుల దివ్య చరిత్రలను సంపూర్ణముగా మాకు వినిపింపుడు. నిర్గుణ మహేశ్వరుడగు ఆ స్వామి లోకమునందు సగుణ రూపమును ఎట్లు ధరించును? మేమెంత ఆలోచించినను శివతత్వము మాకు బోధపడుటలేదు. సృష్టికి ముందు భగవంతుడగు శివుడు ఏ విధముగా తన స్వరూపమునందు స్థితుడై ఉండెను? తదుపరి సృష్టికి మధ్యకాలమునందు ఆ ప్రభువు ఏ విధముగా క్రీడించుచు లీలతో తేజోమయుడై వ్యవహరించుచుండెను? సృష్టికాలము అంతమైనప్పుడు ఆ మహేశ్వర దేవుడు ఏ రూపమున స్థితుడై ఉండెను? లోక కళ్యాణప్రదుడగు శంకరుడు ఎట్లు ప్రసన్నుడగును? ప్రసన్నుడైన మహేశ్వరుడు తన భక్తులకు ఇతరులకు ఎట్టి ఉత్తమ ఫలమును ప్రసాదించును? ఇవన్నీ మాకు వివరింపుడు. పరమాత్ముడగు శివుడు శీఘ్రముగా ప్రసన్నుడగునని మేము వినియుంటిమి. ఆ ప్రభువు దయాసముద్రుడు, భక్తుల దుఃఖమును చూడజాలడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు దేవతలు ఆ ప్రభువు అంశతోనే జన్మించిరి. వారు ప్రకటమైన గాథను వారి చరిత్రల వైశిష్ట్యమును వర్ణించుడు. ఉమాదేవి ఆవిర్భావము, వివాహము గురించిన కథలను కూడా వివరించుడు. వారి గృహస్థ ధర్మములను లీలలను కూడా వర్ణింపుడు. మీరు ఈ కథలన్నిటితో పాటు ఇతర విషయములను కూడా తప్పక తెలుపుడు. సూతుడు ఇట్లు వచించెను: మునీంద్రులారా, మీరు మిగుల సముచితమైన విషయములను అడిగితిరి. భగవంతుడగు సదాశివుని కథయందు మీకు ఆంతరిక నిష్ఠ కలదు. మీరు ధన్యులు. బ్రాహ్మణులారా, భగవంతుడగు శంకరుని గుణానువాదము సాత్విక రాజస తామసములను మూడు గుణములు కలిగిన మానవులకు నిరంతరము ఆనందమును ప్రసాదించును.
పశుహింస చేయు కఠిన కాసాయివాడు తప్ప ఇంకెవ్వరునూ ఆ ప్రభువు గుణానువాదమును వినుట వలన విసుగు చెందరు. మనస్సులో ఏ తృష్ణయు లేని మహానుభావులు భగవంతుడగు శివుని గుణములను నిరంతరము గానము చేయుదురు. ఆ గుణ సముదాయమే సంసార రూపమగు రోగమునకు దివ్యౌషధము, మనస్సునకు చెవులకును ఇంపైనది, సకల మనోరథములను తీర్చునదగును. బ్రాహ్మణులారా, మీ ప్రశ్నలకు అనుగుణముగా నా బుద్ధికి తోచిన శివలీలను వర్ణించుటకు ప్రయత్నించెదను. మీరు సాదరముగా వినుడు. దేవర్షి నారదుడు శివరూపుడగు భగవంతుడైన విష్ణువు చేత ప్రేరితుడై ఈ విషయమునే తన తండ్రిని అడిగెను. ఆ కుమారుడగు నారదుని ఈ ప్రశ్న విని బ్రహ్మ మిగుల సంతసించెను. అప్పుడు బ్రహ్మదేవుడు ముని శిరోమణియగు నారదునకు సంతోషమును కలిగించుచు ప్రేమతో భగవంతుడగు శివుని యశస్సును గానము చేయదొడగెను. ఒకప్పటి విషయము. ముని శిరోమణి విప్రోత్తముడగు బ్రహ్మపుత్రుడు నారదుడు వినీత చిత్తుడై తపస్సునందు మనస్సు లగ్నము చేసెను. హిమాలయ పర్వతమునందు ఒక గుహ కలదు. అది మిగుల సుశోభితమై ఉండెను. దానికి దగ్గరలో సురనది గంగ వేగముగా నిరంతరము ప్రవహించుచుండెను. అనేక విధములైన అలంకారములతో ఒక ఆశ్రమము శోభలొలుకుచుండెను. దివ్య దృష్టిగల నారదుడు తపమొనరించుటకు అనువుగా నుండునని ఎంచి అచటికి చేరెను. ఆ గుహను చూచిన మునీంద్రుడు మిగుల సంతసించెను. చాలా కాలము వరకు అచట తపమొనరించుచుండెను. ఆయన అంతఃకరణము పరిశుద్ధమై ఉండెను. ఆయన దృఢమైన ఆసనారూఢుడై మౌనముతో ప్రాణాయామ పూర్వకముగా సమాధి సిద్ధుడయ్యను. బ్రాహ్మణులారా, అప్పుడు నారద మునీంద్రుడు బ్రహ్మను సాక్షాత్కరింపచేయునట్టి అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను అను విజ్ఞానమును అనగా అనుభవ జ్ఞానమును కలిగించునట్టి సమాధియందు స్థితుడయ్యను. నారదుని తపస్సును తపస్సును గూర్చిన విషయమును తెలుసుకొనిన దేవేంద్రుడు భయముతో వణికిపోయెను. అతడు మానసిక సంతాపముతో విహ్వలుడయ్యెను. అతడు మనస్సులో, ఈ నారదుడు నా రాజ్యమును తీసుకొనగోరుచున్నాడు అని చింతించెను. నారద మునీంద్రుని తపస్సునకు విఘ్నమును కలిగించుటకు ప్రయత్నింప అభిలషించెను. అప్పుడు దేవేంద్రుడు తన మనస్సులో కామదేవుని స్మరించెను. స్మరించిన వెంటనే మన్మధుడు అచటకు వచ్చెను. మహేంద్రుడు నారదుని తపస్సునకు ఆటంకమును కలిగించమని అతనిని ఆజ్ఞాపించెను. ఆ ఆజ్ఞను పాలించి కామదేవుడు వసంతుని వెంటనిడుకొని మిగుల గర్వముతో ఆ స్థలమునకు వెళ్ళెను. వారు విఘ్నములు కలిగించు ఉపాయములు చేయుచుండిరి. అచట తమ కళలన్నీయును ప్రయోగించిరి. వసంతుడు కూడా మదోన్మత్తుడై తన ప్రభావమును అనేక విధములుగా ప్రదర్శించెను. మునివరులారా, కామదేవుడు వసంతుడు నిర్విరామముగా ప్రయత్నించినప్పటికీ నారద మునీంద్రుని చిత్తమునందు వికారములేవియూ ఉత్పన్నము కాలేదు. మహాదేవుని అనుగ్రహముతో వారిరువురి గర్వము పూర్తిగా అణచబడెను. శౌనకాది మహర్షులారా, అట్లు జరుగుటకు గల కారణము శ్రద్ధతో వినుడు. మహాదేవుని కృప వలనే నారదుని మీద కామదేవుని ప్రభావమేమీ పనిచేయలేదు. మొదట ఆ ఆశ్రమమునందే కాముని జయించిన భగవంతుడగు శివుడు మహోన్నతమైన తపమునరించెను. మునులు తపస్సును నశింపచేయు కామదేవుని ఆ ప్రభువు వెంటనే భస్మమునరించెను. అప్పుడు రతీదేవి కామదేవుని పునర్జీవితుని చేయమని దేవతలను ప్రార్థించెను. అప్పుడు సకల లోక కళ్యాణప్రదుడగు శంకరుని దేవతలు యాచించిరి. వారి ప్రార్థనను విని శంకరుడిట్లు పలికెను: దేవతలారా, కొంత సమయము గడిచిన తరువాత కామదేవుడు పునర్జీవితుడగును. కానీ ఇచ్చట అతని ఉపాయములేవియు ఫలించవు. అమరులారా, ఇచట నిలబడి ఎంత దూరము మన నేత్రములు చూడగలవో అంత మేరకు మన్మధుని బాణముల ప్రభావమేమీ ఉండదు. దీనిలో సంశయము లేదు అని చెప్పిన భగవంతుడగు శంకరుని వచనములకు అనుగుణముగా ఆ సమయమున కామదేవుని ప్రభావము నారదుని మీద పడలేదు. అది మిథ్య అని రుజువు అయ్యెను.
కామదేవుడు వసంతుడు వెంటనే స్వర్గలోకమునందలి దేవేంద్రుని వద్దకు తిరిగి వెళ్ళిరి. కామదేవుడు తమ వృత్తాంతమును ముని యొక్క ప్రభావమును ఇంద్రునికి తెలిపెను. దాని తర్వాత మన్మధుడు దేవేంద్రుని అనుమతితో వసంతునితో కలిసి వెళ్ళిపోయెను. దీని వలన దేవేంద్రునకు మిగుల ఆశ్చర్యము కలిగెను. ఆయన నారదమునీంద్రుని అనేక విధములుగా ప్రశంసించెను. కానీ అతడు శివమాయ చేత మోహితుడై ఆ పూర్వ వృత్తాంతమును జ్ఞాపకముంచుకోలేకపోయెను. నిజమునకు ఈ ప్రపంచమునందు ప్రాణులెవరికిని పరమేశ్వరుని మాయ నెరుంగుట మిగుల కష్టము. భగవంతుడగు శివుని చరణములయందు తన్ను తాను సమర్పించుకున్న భక్తుడు తప్ప ఈ జగత్తులో ఆ స్వామి మాయతో మోహితుడు కాని వారెవ్వరునూ ఉండరు. భగవంతుడగు శంకరుని కృపచేత నారద మహర్షి చిరకాలము అచట తపస్సునందు లగ్నమై ఉండెను. పిదప తన తపస్సు సంపూర్ణమైనదని ఆయన భావించినప్పుడు ఆ స్థలమును విడిచి వెళ్ళిపోయెను. కామదేవుని నేను జయించి తిని అని మునీంద్రుడు భావించెను. దీనివలన అతని మనస్సులో వ్యర్థముగా గర్వము పెరిగిపోయెను. శివమాయ చేత మోహితుడైనందున యథార్థ విషయము ఆయనకు తెలియలేదు. శివమాయ చేత మోహితుడైన నారద మహర్షి తన కామ విజయము యొక్క వృత్తాంతమును తెలుపుటకు వెంటనే కైలాస పర్వతమునకు వెళ్ళెను. అతడు విజయ మదముతో ఉన్మత్తుడగుచుండెను. అచట రుద్రదేవునికి నమస్కరించెను. మునీంద్రుడు గర్వముతో తన్ను తాను మహాత్ముడనని తలంచెను. తన ప్రభావము వలననే కామదేవుని మీద విజయమును పొందితిని అని భావించెను. మహాదేవునకు జరిగిన వృత్తాంతమంతయు తెలిపెను. ఇదంతయు భక్తవత్సలుడగు భగవంతుడు వినెను. ఆ స్వామి తన మాయచేతనే మోహితుడైన కారణమున నారదుడు కామ విజయమునందలి యథార్థ కారణమును తెలుసుకొనలేకున్నాడు. ప్రస్తుతము తన వివేకమును కోల్పోయి ఉన్నాడని భావించి ఇట్లు వచించెను. రుద్రుడు పలికెను, నాయన నారద, నీవు గొప్ప విద్వాంసుడవు, ధన్యవాదములకు తగినవాడవు. కానీ నేను చెప్పిన మాటలను శ్రద్ధగా వినుము. ఇక ఎప్పుడునూ ఈ విషయమును ఎవరికిని చెప్పకుము. భగవంతుడగు విష్ణుదేవుని ఎదుట ఈ విషయమునెప్పుడునూ చర్చించకుము.
నా ఎదుట చెప్పిన ఈ మాటలను ఇతరులు ఎవరైనా అడిగినను చెప్పవలదు. సిద్ధికి సంబంధించిన విషయమును గోప్యముగా ఉంచదగును, ఎవరి ఎదుట ప్రకటించరాదు. నీవు నాకు మిగుల ప్రియుడవు కనుకనే చాలా గట్టిగా నీకు బోధించుచున్నాను. ఎచటను చెప్పరాదని నిన్ను ఆజ్ఞాపించుచున్నాను. నీవు విష్ణు భక్తుడవు అయినప్పటికీ నన్ను అనుసరించు నా భక్తుడవు. ఇట్లు అనేక విధములుగా ప్రపంచమును సృజించు భగవంతుడగు రుద్రుడు నారదునకు బోధించెను. ఈ వృత్తాంతమును రహస్యముగా ఉంచమని నచ్చచెప్పెను. కానీ నారదమునీంద్రుడు శివమాయ చేత మోహితుడై యుండెను. పరమేశ్వరుడు సలిపిన బోధ తనకు హితము కూర్చునని అతడు భావించలేదు. పిదప నారద మునీంద్రుడు బ్రహ్మలోకమునకు వెళ్ళెను. అచట బ్రహ్మదేవునకు నమస్కరించి ఆయనతో, తండ్రి, నేను నా తపోబలము చేత కామదేవుని జయించి తిని అని పలికెను. అతని మాటలను విని బ్రహ్మ పరమశివుని చరణారవిందములను స్పృశించెను. కారణమును తెలు తెలుసుకొని తన కుమారునితో ఈ వృత్తాంతము ఎవరికీ తెలుపవలదని హితవు పలికెను. కానీ నారదుడు శివమాయా మోహితుడు కనుక అతని చిత్తమునందు మదమంకురించినది. అతని బుద్ధి హతమార్చబడినది. అప్పుడు నారదుడు ఈ వృత్త వృత్తాంతమంతయు భగవంతుడగు విష్ణుదేవునకు తెలుపుటకు అచటి నుండి శీఘ్రముగా విష్ణులోకమునకు వెళ్ళెను. మునీంద్రుని చూచి భగవంతుడగు విష్ణుదేవుడు మిగుల ఆదరముతో లేచి నిల్చుండెను. వెంటనే ముందుకు వెళ్ళి మునీంద్రుని హృదయమునకు హత్తుకొనెను. నారదుని రాకకు కారణము ఆ స్వామి స్వామికి ముందే తెలియును. నారదుని తన ఆసనము మీద కూర్చో కూర్చొనబెట్టెను. భగవంతుడగు శంకరుని చరణారవిందములను స్పృశించుచు శ్రీహరి మునితో ఇట్లు చెప్పెను. భగవంతుడగు విష్ణువు పలికెను, నాయన, ఎచుట నుండి వచ్చుచున్నావు? ఇచ్చటకు నీ ఆగమనమునకు కారణమేమి? మునివర, నీవు ధన్యుడవు.
నీ శుభ శుభాభిగమనముతో మేము పవిత్రులమైతిమి. భగవంతుడగు విష్ణుదేవుని వచనములను విని గర్వముతో నిండిన మునీంద్రుడు మదముచే మోహితుడై తన వృత్తాంతమంతయు మిక్కిలి అభిమానముతో చెప్పి వినిపించెను. నారద మునీంద్రుని అహంకారముతో కూడిన మాటలను విని భగవంతుడగు విష్ణుదేవుడు తన మనస్సులో కామ విజయము యొక్క యథార్థ కారణము పూర్తిగా తెలుసుకొనెను. ఆ తరువాత శ్రీ విష్ణువు ఇట్లు పలికెను: మునిశ్రేష్ఠ, నీవు ధన్యుడవు. తపస్సునకు నీవే భాండాగారము. నీ హృదయము మిగుల ఉదారమైనది. మునీంద్ర, భక్తి జ్ఞాన వైరాగ్యములు లేనివాని మనస్సునందు సకల దుఃఖములను కలుగజేయు కామమోహాది వికారములు తొందరగా ఉత్పన్నమగును. నీవు నైష్టిక బ్రహ్మచారివి. ఎల్లప్పుడూ జ్ఞాన వైరాగ్యములతో కూడియుందువు. నీలో కామవికారములు ఎట్లు చే చోటు చేసుకొనును? జన్మతోడనే నిర్వికారుడవు, పరిశుద్ధమైన బుద్ధి కలవాడవు. శ్రీహరి చెప్పిన ఈ మాటలను విని నారద మహాముని గట్టిగట్టిగా నవ్వసాగెను. మనస్సులోనే భగవంతునకు ప్రణామమనరించి ఇట్లు పలికెను. నారదుడు పలికెను: స్వామి, నా మీద నీ కృప ఉన్నంత వరకు కామదేవుడు తన ప్రభావమును ఎట్లు చూ చూపగలడు? ఈ విధముగా పలికి భగవంతుని చరణములకు ప్రణమిల్లి నారద మహాముని అచట నుండి యథేచ్ఛగా వెళ్ళిపోయాను. అధ్యాయములు ఒకటి మరియు రెండు సమాప్తం.